పవిత్రమైన తిరుమల క్షేత్రంలో వాస్తు కోసమే అక్రమ కట్టడాలు కట్టాను అని చెబుతున్న డూప్లికేట్ పీఠం విశాఖ శారదా పీఠాధిపతి సర్వ పాపాల నందేంద్ర దొంగ స్వామి. మన hindu dharmamlo వాస్తుకంటూ ఒక ప్రాముఖ్యత ఉంది. మనం ఈరోజు ఒక దేవాలయం కట్టినా, ఒక ఇల్లు కట్టినా వాస్తు ప్రకారం మనం కట్టుకుంటాం. ఈ రోజు తిరుమల క్షేత్రంలో ఈ సర్వ పాపాల నందేంద్ర సరస్వతి అనే ఒక దొంగ స్వామి తిరుమల క్షేత్రంలో భూ కబ్జా చేశాడు. ఆ భూ కబ్జాలో అక్రమ కట్టడాలు కట్టాడు. ఆ అక్రమ కట్టడాలు కూడా ఎలా ఉన్నాయంటే మన వెంకటేశ్వర స్వామి దేవాలయ రాజగోపురానికి మించి ఆ అక్రమ కట్టడాలు కట్టాడు. అది కూడా ఎందుకు కట్టాడంటే ఈ తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి కాదు గొప్ప, నేనే గొప్ప అని చాటి చెప్పేదానికోసమే ఈ దుర్మార్గుడు, ఈ నీచుడు ఆ కట్టడాలు కట్టాడు. ఈ కట్టడాలు కట్టితే ఈ రోజుకి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు వాడి మీద చర్యలు తీసుకునే దానికి సంకోచిస్తున్నారు, భయపడుతున్నారు. ప్రభుత్వాలు మారినా కూడా ఆ అక్రమ కట్టడాలు జోలికి వెళ్ళడానికి ఆలోచిస్తున్నారంటే ఈ విశాఖ సర్వ పాపాల నందేంద్ర అనే దొంగ స్వామి ఒక ఇన్ఫ్లుయెన్స్ ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. మనందరికి కూడా తెలుసు, ఈ విశాఖ దొంగ స్వామి జగన్ కు ఒక బినామీ లాగా, జగన్ కు ఒక ఆత్మ, ప్రేతాత్మ, ఇలా ఎన్ని ఉన్నాయి అన్ని ఆత్మలు వీడే అనమాట. జగన్ ప్రభుత్వంలో మనకు తెలుసు, వీడికి ప్రతి నెల ఇరవై రెండు లక్షల రూపాయలు పెట్టి సెక్యూరిటీ కూడా ఇచ్చారు, వీడి కోసం రోడ్లు వేశారు, ఇలా ఎన్నో చేసినారు. వీడు పక్కా వైసీపీ బ్యాచ్ అనే విషయం అందరికీ తెలుసు. ఈ రోజు టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా టీడీపీ వాళ్ళు కూడా ఈ రోజు ఈ సర్వ పాపాల దొంగ స్వామి మీద చర్యలు తీసుకునే దానికి ఆలోచిస్తున్నారు. ఇది ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ రోజు స్వామీజీలంతా తిరుమల క్షేత్రానికి వెళ్ళి ఈ దొంగ స్వామి పీఠం ముందర కూర్చుని దీక్ష కూడా చేశారు, ప్రెస్ మీట్లు పెట్టారు. ఒక పక్కన మనం కూడా పోరాటాలు చేస్తున్నాం. ఇదంతా ఒక పక్కన జరుగుతా అంటే టీటీడీ వాళ్ళు ఒక పత్రిక ప్రకటనను రిలీజ్ చేశారు. అదేంటంటే వాడికి అప్పుడెప్పుడు భూమి పుట్టినప్పుడు భూమి ఇచ్చాము, ఆ భూమిలో వాడు కట్టడాలు కట్టాడు కాబట్టి ఈ కట్టడాలు ఈ అంశాలంతా కోర్టులో ఉంది అని చిన్నపిల్లలకి కాకమ్మ కథలు చెప్తారంటారే, అలా చెప్పారనమాట. ఇప్పుడు టీటీడీ వాళ్ళు కోర్టులో కేసు వేసింది నేనే, కోర్టులో కేసు వేసింది దేని మీద? కొత్త కన్స్ట్రక్షన్స్ మీద వేసా, పాత కన్స్ట్రక్షన్స్ మీద వేయలేదు కదా. కొత్త కన్స్ట్రక్షన్స్ మీద వేసిన తర్వాత కూడా కోర్టులో మీరు ఎన్ని గోడలను పగలగొట్టారు, వెనక వైపు రోడ్లు వేశారు, ఇవన్నీ చేసింది టీటీడీ కదా. మరి ఆ రోజు కోర్టులో ఉంటే గోడలను ఎలా పగలగొట్టించారు, వెనక వైపు ఎందుకు రోడ్లు వేపించారు, ఫైర్ ఇంజిన్లు ఎందుకు తెప్పించారు, అంబులెన్స్లను ఎందుకు తెప్పించారు? కోర్టులో కేసు ఉంది కదా. ఎవరు చెవులో పూలు పెడతారండి? ఈ రోజు టీటీడీ వారు భక్తుల చెవులో కాలీఫ్లవర్లే పెట్టేస్తున్నారు, పువ్వులు కూడా కాదు. అంటే చట్టాలు ఎవరికి తెలియదు, మనం ఏం చెప్పినా వినేస్తారు, నమ్మేస్తారు. ఆ విధంగా ఈ రోజు టీటీడీ నడుచుకుంటాంది. భక్తుల చెవులో పెద్ద పెద్ద కాలీఫ్లవర్లు పెడతాంది అనమాట టీటీడీ. కోర్టులో కేసు ఉంటే వాడు ఏదైతే ఆ దొంగ విశాఖ స్వామి ఏదైతే వైలేషన్స్ చేసి కట్టాడో మీరు దాన్ని డెమాలిషింగ్ చేసి నీట్ గా చేసి కోర్టుకి సబ్మిట్ చేయండి. చేయకూడదు అనేసి ఏమన్నా రూల్ ఉందా? ఈ విషయం హిందువుల నమ్మకం ఏదైతే వాస్తు శాస్త్రం ఉందో దాన్ని అడ్డు పెట్టుకుని ఈ అక్రమ కట్టడాలు సక్రమమే అని చెప్పి గత సంవత్సరం ttd board meeting లో ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడో తేదీన item number four four three చూస్తే మనకు అర్థమవుతుంది. Item number four four three పేరిట ఈ అక్రమ కట్టడాలు వాస్తు కోసమే చేశాడు ఈ సర్వ పాపాల నందేంద్ర స్వామి అనేసి ttd బోర్డులో ఆమోదం కూడా తెలిపేసినారనమాట. అందుకు ttd కూడా చెప్పింది వివరణ. ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారు హిందూ ధర్మ ప్రచారం కోసమే ఉన్నారు, హిందూ ధర్మ ప్రచారం చేస్తున్నారు. మరి ఈ రోజు వాస్తును మనం కూడా నమ్మాలి కాబట్టి ఈ దొంగ స్వామి ఏదైతే అక్రమ కట్టడాలు కట్టాడో, వాస్తు అనే ఒక గుడ్డి సాకు కుంటి సాకు ఏదైతే చెప్తున్నాడో దాన్ని హిందువుల్ని నమ్మించే విధంగా మనం కూడా చెప్తాము. కాబట్టి ఈ బోర్డు మీటింగ్ లో వీడు చేసిన పాపాలన్నింటిని కూడా మనం కడిగేస్తామని చెప్పేసి ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన ttd board meeting లో ఈ డూప్లికేట్ పీఠం చేసిన అక్రమాల్ని సక్రమమే అని చెప్పేసి ఆమోద ముద్ర వేశారు. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఒకసారి చూడండి. ఇది చివరి పేజీ, నాలుగో పేజీ అన్నమాట. Resolution number four four three dated twenty six twelve two thousand twenty three. కింద చూస్తే B Karunakar Reddy chairman T T D board. అంటే ఇది వచ్చి ఎందుకు చూపిస్తామంటే ఏ రోజు జరిగింది, ఐటమ్ నంబర్ ఎంత, ఎవరి హయాంలో జరిగింది అనేది ఇప్పుడు చూపిస్తున్నాము. ఇంకా పైకి ఫస్ట్ పేజ్ వస్తే కూడా మనం చూడొచ్చు. Item number four four three, file number, department, subject. Second పేజీలో ఫిఫ్త్ పాయింట్ ఒక్కసారి చూడండి. The Mutt authorities furnish their explanation stating that due to Vastu considerations, some deviations from the initially approved plans have occurred during the execution phase and requested to approve and regularize the proposed construction of dormitories that deviated from the sanction plan. ఆ తర్వాత నెక్స్ట్ పేజీలో ఏడవ పేరా మనం చూసినట్లయితే the additional constructions taken up by the Mutt in the regularized land also constructed deviating the approved plan to equalize the old existing Mutt due to Vastu considerations. They explain the reason that deviations were made with utmost consideration for the spiritual and practice aspects of the project. Our mission is to enhance the overall harmony and functionality of the dormitories in alignment with the principles of Vastu and as per the terrain conditions. ఇక్కడ ttd వాళ్ళు ఎనిమిదో పేరాలో చెప్తారు చూడండి నీతులు. The T T D is the organization propagating Hindu Dharma by establishing a separate wing called H D P P, inculcating bhakti among the people. The Visakha Sri Sarada Peetham is also one of the important Peethams established for propagating the Hindu Sanatana Dharma by constructing the mutts in the divine places.
ఇక్కడ ttd వాళ్ళు పెద్ద జోక్ వేశారనమాట. ఇప్పుడు నవ్వాలి మనం. Accordingly in Tirumala also constructed mutt in accordance with the vastu. As a result deviations were taken place and requested to regularize the total mutt building by considering payment of penal charges and allow them to continue their sacred activities. Ninth point చూడండి, తిరుమలలో మీరు ఏమైనా చేసేయండి, పెనాల్టీ కట్టేస్తే సరిపోతుంది. దాని ఉదాహరణ ఇదే. The T T D engineering department calculated the penalization charges for the deviations to a tune of twenty five lakhs ninety nine thousand seven hundred sixty eight rupees. చూశారు కదండి, ఇదేదో మనం చెప్పింది కాదండి, సొంతంగా ttd వాళ్ళే చెప్పారు. ఈ కథ అంతా ఎవరిది తెలుసా? ధర్మారెడ్డి, మరి అదే విధంగా టీటీడీలో ఉన్న కొంతమంది అవినీతి పరులది. ఇది డూప్లికేట్ పీఠమైనటువంటి విశాఖ శారదా పీఠానికి వచ్చినటువంటి ఆలోచన కాదు. ఇది టీటీడీలో ఉన్నటువంటి ఆరి తేరినటువంటి అవినీతి పరుల యొక్క ఆలోచన. వాడేమో అక్రమ కట్టడాలు కట్టేశాడు ఆరు అంతస్తులు, దాన్ని ఇప్పుడు సక్రమం చేయాలి. దీన్ని ఎలా చేయాలని కొంతమంది అవినీతి పరులు తీవ్రంగా ఆలోచించేసినారు. ఆలోచించి తర్వాత వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే వాస్తు. ఈరోజు ఈ పాపాల స్వరూపానందేంద్ర స్వామి అక్రమ కట్టడాలు కట్టేశాడు. ఆ అక్రమ కట్టడాలు ఎందుకోసం కట్టాడంటే వాస్తు కోసం కట్టాడు. ఇది మీరు చెప్పాలి, మీరు ఒక లెటర్ పెట్టండి టీటీడీకి, మేము బోర్డులో దాన్ని ఆమోదు చేస్తాం అని ఒక ప్రీ ప్లాన్డ్ గా ఇది జరుగుతుందన్నమాట. ఆ దొంగ స్వామి ఒక లెటర్ పెట్టేశాడు. ఈ దొంగల ముఠ అంటే ttd board అంటే ఒక దొంగల ముఠ ఇది. ఈ దొంగల ముఠ అంతా కలిసి ఏం చేశారు, ఆ దొంగ స్వామి పెట్టిన లెటర్ ని వీళ్ళు కూడా తెలివిగా ఏమని చెప్తున్నారు, వాస్తు, అయ్యో వాస్తు కోసమే స్వామి కట్టాడు, వాడేదో వ్యాపారం కోసం కట్టలేదు, వాడేదో తిరుమలలో గొప్ప అని చెప్పుకునేదానికి కట్టలేదు, వాడు హిందూ ధర్మ ప్రచారం చేసే ఒక పెద్ద మఠము ఈ దేశంలోనే, కాబట్టి వాడు వాస్తు కోసం కట్టాడు, కాబట్టి మనమందరం ఒక దొంగల ముఠా కాబట్టి ఆ దొంగ స్వామి పెట్టిన లెటర్ని ఆమోదించాలని చెప్పి ఆమోదించేసిన. ఈరోజు తిరుమల అనేది ప్రభుత్వం గుప్పిట్లో ఉంటే ఇలాంటి దొంగ కథనాలు, దొంగ కట్టడాలు, దొంగల ముఠ ప్రభుత్వం గుప్పిట్లో మన దేవాలయాలు ఉంటే ఇవే జరుగుతాయి. ఇవే దేవాలయాలు ఒక మఠాధిపతి, పీఠాధిపతి, అది కూడా పరంపర. నేను చెప్తానండి, ఇలా డూప్లికేట్ స్వామీజీలు కాదు, హిందూ ధార్మిక సంస్థల చేతిలో ఉంటే ఇలాంటివి జరుగుతాయా? ఎప్పటికీ జరగవు కదా. ఒక దొంగ దొంగతనం చేసేస్తే ఆ దొంగతనం జరిగింది, చేసింది అంతా నిజమే అయినా కూడా ఆ దొంగ దొంగతనం చేయలేదు అని చెప్తాంది ఈరోజు ttd. అంటే అలా పరిస్థితిలో ఉంది ప్రభుత్వం గుప్పెట్లో. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ గుప్పెట్లో ttd కబంధాస్తాల్లో ఇరుక్కుని పోయింది కాబట్టి గతంలో ఇవన్నీ జరిగినాయి. మరి ఇప్పుడైనా ప్రభుత్వం మారింది, మంచి జరుగుతుందని మనం అనుకుంటా ఉంటే ఈరోజు ttd వాళ్ళు ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేస్తారు, ఏమని కోర్టులో కేసు ఉంది కాబట్టి మేమేం మాట్లాడం అంటే ఇదంతా తప్పించుకునే దానికోసం. ఈరోజు మేము ఒకటే టీడీపీ ప్రభుత్వాన్ని కోరుతాంది, ఈరోజు ప్రక్షాళన చేస్తామన్నారు. మరి ఏంటిది ఇంత దారుణమైనటువంటి సంఘటన టీటీడీలో జరిగితే మరి ఇక్కడ కదా ప్రక్షాళన జరగాల్సింది. ఒక దొంగ స్వామి, ఒక డూప్లికేట్ స్వామి, వాడి శిష్యుడు రవీంద్ర బాబు వీళ్ళందరూ కలిసి ఈ అక్రమ కట్టడాలను కట్టారు. వాస్తు పేరుతో అక్రమ కట్టడాలు సక్రమమే అని చెప్పేసినారు. ఇది గత ప్రభుత్వంలో జరిగింది. మరి ఇప్పుడు ఆ జరిగినటువంటి తప్పుని ఎవరు సరిదిద్దాలి? టీటీడీయే కదా, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే కదా. మరి అటువైపు ప్రయత్నాలు ఎందుకు చేయటం లేదు? మరి ఆ విశాఖ శారద అనే దొంగ స్వామికి ఎందుకు అనుకూలంగా ఈరోజు స్టేట్మెంట్లు ఇస్తున్నారో అర్థం కావడం లేదు. ఈరోజు ఇప్పటికైనా టీటీడీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి క్షేత్రం కోసం, వెంకటేశ్వర స్వామి క్షేత్ర పవిత్రత కోసం ఈ అక్రమ కట్టడాలను కూల్చివేయాలనేసి కోరుతున్నాము. లేకపోతే మరో ఉద్యమం అనేది ఖచ్చితంగా చేస్తామనేసి టీటీడీ వారికి తెలియజేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.